మరోవైపు మెగా ఫ్యామిలీకి ఈ జిల్లాలో భారీ సంఖ్యలో అభిమానులున్నారు. 2019 ఎన్నికల్లో పశ్చిమ గోదావరి నుంచి, 2024 ఎన్నికల్లో కాకినాడ జిల్లా నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీకి తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది. 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ సీట్లను జనసేన పార్టీ కైవసం చేసుకుంది. పోటీ చేసిన ప్రతి చోట 100% స్ట్రైక్ రేటును సాధించిన పార్టీగా రికార్డు సృష్టించింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కేబినెట్లో చేరి ఉప ముఖ్యమంత్రిగా కీలక పదవిలో కొనసాగుతున్నారు. కానీ ఆయన అభిమానులు మాత్రం సీఎం సీఎం అంటూ మీటింగ్లో నినాదాలు చేస్తున్నారు. నేను సీఎం కాదయ్యా బాబు అంటూ ఆయన నవ్వుతూ చెప్తున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో సైతం ఆ ఉభయ గోదావరి జిల్లాలో అన్ని స్థానాల్లోనూ పార్టీకి బలమైన నేతలను సిద్ధం చేసుకునే పనిలో ఉన్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ప్రాంతంలో 3 జిల్లాలుగా విడిపోయింది. ఇందులో కాకినాడ జిల్లా నుంచి పిఠాపురం, కాకినాడ రూరల్, తూర్పు గోదావరి జిల్లా నుంచి రాజానగరం, నిడదవోలు, బీఆర్ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రాజోలు, పి గన్నవరం మొత్తం 6 సీట్ల నుంచి ఈ పార్టీ పోటీ చేసింది. అన్ని చోట్ల జనసేన జెండా ఎగిరింది. అలాగే ఉమ్మడి తూర్పులో 19 సీట్లుంటే 19 సీట్లను కూటమి కైవసం చేసుకుంది. దాంతో జన సైనికులు 2029 ఎన్నికల్లో పవన్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కానీ 15 ఏళ్లు చంద్రబాబే సీఎం కావాలని ప్రతి సభలోనూ ఆయన బయట చెప్తున్నారు. అయితే ఆయన అంతరంగం వేరేలా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడే రాజకీయ పండితులు సైతం ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వయసు రీత్యా అన్ని సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగుతారా అంటే ఆ అవకాశం లేదని టీడీపీ వర్గాలే చెప్తున్నాయి. ఇప్పటికే చంద్రబాబు తనయుడు నారా లోకేష్కు పార్టీ పగ్గాలు అప్పగించాలని ఆ పార్టీలో డిమాండ్ వినిపిస్తుంది.